Hi friends, అందరూ బాగుండాలా, అందులో నేను కూడా ఉండాలా. ఏంద్రా ప్రతిసారి నాన్ వెజ్ చూపిస్తున్నాడు, వెజ్ చూపించలేదు ఈ మధ్య అనుకుంటున్నారా? ఈరోజు వెజ్కి వచ్చేసానండి. చూడండి, వెజిటబుల్స్ మొత్తం కట్ చేసాము. ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి తొడాలు తీసేసుకున్నాము. పుదీనా, కొత్తిమీర అన్నీ తీసేసుకున్నాము. బాణల్లో ఆయిల్ పోస్తున్నాను. ఆల్రెడీ మీరు తమిళలో చూసేసుకుంటారు ఐటమ్ ఏందో, మళ్ళీ నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అదేనండి పన్నీర్ కర్రీ. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు వేపుకుంటున్నాము. పట్టా మగ్గు కూడా వేసానండి. తర్వాత ఆనియన్స్ వేసాను.
అది క్వాలిటీ అంట.
ఈ ఆనియన్స్ కొంచెం మరీ హెవీగా అవసరం లేదండి, లైట్గా వేగిన తర్వాత
దీంట్లో అనాలా. ఆ.
జీడిపప్పు నూకండి. ఇది మీకు మామూలు జీడిపప్పు అంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది, నూకంటే 1/4 రేట్కి వస్తుంది. మామూలుగా అది వచ్చి 1000 రూపాయలు ఉంటే ఇది ఒక 300 ఆ రేంజ్లో వచ్చేస్తుంది మీకు. ఫైన్ క్వాలిటీ వాడితే మన ఆస్తులు అమ్ముకోవాలా, కాకపోతే ఏదైనా ఒకటే టేస్ట్ కాబట్టి కస్టమర్కి డిస్ప్లేకి, ఎందుకంటే సేమ్ అదే ఒకటేనండి. కాకపోతే మనం దీన్ని పేస్ట్ చేస్తాం కాబట్టి మనకు కస్టమర్కి చూపించేదానికి మనకేం ఇబ్బంది లేదు కాబట్టి, సో అందుకని మేము నూకే వాడతాము. సో అయిపోయింది అది. నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర రెండు వేసాను. ఇది ఒక 5 to 10 minutes అండి. వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసాను. ఇంకా నెక్స్ట్ అసలు ముఖ్యమైనదండి అల్లం వెల్లుల్లి పేస్టు, అది కూడా వేస్తున్నాను. ఇది కూడా వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుందామండి. వేపుకొని తర్వాత నెక్స్ట్ టమాటాలకు వచ్చేస్తాము. టమాటాలు కూడా వేద్దాం. చూడండి, టమాటాలు కూడా వేసాను. ఇవి బాగా మగ్గాలండి. మగ్గిపోయి ఆల్మోస్ట్ ఆల్ మొత్తం గుజ్జులాగా వచ్చేయాలండి. ఇది అది ఎలా రావాలంటే దాంట్లో పీస్ అనేది కనపడకూడదండి. ఈ లోపల నేను సాల్ట్ కూడా వేసాను. చూడండి, బాగా ఉడికేస్తే నీకు గుజ్జులాగా కనబడుతుంది. దాన్ని కస్తూరి మీద కూడా అండి, మర్చిపోయాను అది చెప్పడం, నేను లేట్గా చెప్తున్నాను, దయచేసి క్షమించండి. కస్తూరి మీద కూడా వేసానండి, అంటే స్మెల్కి బాగుంటుందని. అయిపోయిందండి. చూడండి, బాగా ఉడికింది. ఇంకొక 2 మినిట్స్ అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది. ఇంకొక 2 మినిట్స్ తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుంటే ఇలా వచ్చేస్తుందండి. చల్లారిన తర్వాత వేడి మీద మాత్రం మిక్సీకి వేద్దండి. వేడి మీద వేస్తే మిక్సీ జారు పైకి కొట్టేస్తుంది, అందుకని చల్లారిన తర్వాత ఓకేనా. ఇప్పుడు పన్నీర్ని ముక్కలు చేసుకుందామండి. అన్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకుందాము. నేను 2 కేజీలు తీసుకున్నానండి. ఈ 2 కేజీలకి పీసులాగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని చూడండి ఎలా వచ్చేసిందో మొత్తం.
ఇవన్నీ తీసేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మిక్సీకి వేసుకున్న పేస్ట్ని మొత్తాన్ని ఇప్పుడు దీన్ని రెండు కలిపి కర్రీ చేసుకుందాం. ఫస్ట్ ఆయిల్ పోసుకున్నానండి దాంట్లో. చాలే, ఎక్కువ వద్దు. ఇది just light golden brown colour అండి, ఎక్కువ వద్దు, లైట్ కలర్ జస్ట్ ఒక 2 మినిట్స్ ఉంటే సరిపోద్దండి, ఎక్కువ వేపాల్సిన అవసరం లేదు. తీసి పక్కన పెట్టేసుకున్నాం దీన్ని వేపేసి. ఇది నేను చేయట్లేదండి, మాస్టర్ చేస్తున్నాడు, నేను వీడియో తీస్తున్నాను. మళ్ళీ నేను చేస్తాను అనుకోపాకండి మీరు. కాకపోతే పైన సజెషన్స్ అటువంటివి ఏమైనా ఉంటే ఇది మొత్తం మన దేవసేన క్యాటరింగ్లో మనం చేసిందేనండి ఐటము. వేరే ఒక ఆర్డర్ ఉంటే చేసాము. సరే మీకు చూపిద్దాంలే అని అందుకోసం ఆయన కూడా చూపిస్తాను, లాస్ట్లో చూపిస్తా ఎవరని. నా ప్రాణ స్నేహితుడు, మంచి మిత్రుడు. అయిపోయింది చూడండి. ఇట్లా తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు తిరగమాత పెట్టేద్దాం. చూడండి, ఆయిల్ వేసుకున్నాను చిన్న గిన్నెలో. పట్ట మొగ్గ రెండు, తర్వాత ఆనియన్స్ వేద్దాం. వేడెక్కేసింది, సౌండ్ వస్తూ ఉంది చిటపట. ఆనియన్స్ కూడా వేస్తున్నాడు మావాడు.
ఆనియన్.
నేనేం ఫాస్ట్గా ఉన్నా, మావాడు లేట్గా ఉన్నాడు అండి. అంతే, ఇంకా గ్రేవీ పోసేస్తాను మొత్తం, మిక్సీకి వేసుకున్న గ్రేవీ మొత్తం.
ఆగు ఆగు.
ఆ గ్రేవీని మళ్ళీ ఆ గిన్నెలో ఉండేదాన్ని కొంచెం వాటర్తో యాడ్ చేసి, ఎందుకంటే ఆల్రెడీ థిక్నెస్ ఎక్కువ ఉంటుంది, అందుకని కొంచెం వాటర్ వేసి కడిగేసి ఆ వాటర్తో సహా దీన్ని పోసేస్తాము. దీన్ని ఎక్కువసేపు మాత్రం పొయ్యి మీద పెట్టద్దండి, ఎందుకంటే బాగా థిక్గా ఉంటుంది. ఈ పొయ్యి వేడికి అదేం చేస్తుంటే బొబుస్ బొబుస్ లాగా పైకి కొట్టేస్తుందండి మొత్తం, అందుకని ఎక్కువసేపు పెట్టద్దు. తర్వాత అదిగో కడుక్కొని మా వాడు చూడండి కడిగి పోసేస్తున్నాడు అంతే. ఇప్పుడు అయిపోయిన తర్వాత పన్నీర్ వేస్తున్నాడు చూడండి. అంటే 2 కేజీలు అండి, అదేం పెద్దగా అనిపించదు మీకు కంటికి, కానీ 2 కేజీలు అంటే అక్కడికే 1000 రూపాయలు అండి కాస్ట్. జస్ట్ ఒక 2 మినిట్స్ అండి, సన్న మంట మీద 2 మినిట్స్ పెట్టుకోండి సరిపోతుంది. ఓకేనా? ఆటోమేటిక్గా అదే పీల్ చేసుకుంటుందండి ఈ దీన్ని థిక్నెస్ని.
పైన గార్నిష్కి పుదీనా, కొత్తిమీర అవి వేసుకోండి, సరిపోతుందండి. మా వాడు సాల్ట్ చాలలేదన్నాడు, ఇంకొంచెం సాల్ట్ వేస్తున్నాం అండి, యాడ్ చేస్తున్నాం. మీరు మాత్రం చూసుకోండి, సాల్ట్ సరిపోకపోతే మీరు సాల్ట్ వేసుకోండి. ఇది వచ్చి ఓన్లీ పనీర్ మసాలా కర్రీ అంటారండి. దీంట్లో బటర్ యాడ్ చేస్తే పనీర్ బటర్ మసాలా అంటారండి. ఇంకేం తేడా లేదండి. ఓకేనండి. ఇప్పుడు నెక్స్ట్ మనము ఎవరిని చూపిస్తానో ఇప్పుడు ఆయన చూపిస్తాను చూడండి. పెద్దగా ఏముండడండి, పాపం చీకర పుల్లకి చీర కట్టినట్టు ఉంటాడండి, సన్నగా. అదిగో చూడు ఏమంటున్నాడో. నాకు ప్రాణ స్నేహితుడు, గత 15 ఏళ్ళుగా మంచి ఫ్రెండ్ అండి. బాగా క్యాటరింగ్ బాగా చేస్తాడు. నచ్చితే లైక్ ఇచ్చుకోండి. మీకు ఏమైనా కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి.